Welcome to the Crime Content News India channel. జై భీమరావు భారత పార్టీ అభ్యర్థిగా, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా లూర్దు మేరీ కోర్టు గుర్తుకు ఓటు వేయమని కోరుతున్నారు.
నాకు దూరంగా రావాలి, స్పీడ్ స్పీడ్గా.
నా ఓటు
ఏడు సపరేట్గా ఉంటుంది. జానింగ్ బ్యాగ్ ఏది పెట్టాను.
జై భీమరావు భారత పార్టీ జడ శ్రావణ్ కుమార్ గారు. అయితే జై భీమరావు భారత పార్టీ జడా శ్రావణ్ కుమార్ గారు. నేను ఒక ఎస్సీ మహిళ ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నాను. మీ ఓటు కోటు గుర్తుపై ఈ ఒక్క అవకాశాన్ని కల్పించండి. పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు మేము ముందుకు వచ్చాను. ఒక ఓటు ప్రజాస్వామ్యంలో మీ అందరికీ ఎటువంటి సమస్యలున్నా సరే జడా శ్రావణ్ కుమార్ అనే వ్యక్తి మరి మనకి అన్ని విధాలుగా సహకరిస్తారు. మరి నేను ఈరోజు కొత్తగా ఇదే మొదటిగా ఒక ఎంపీ క్యాండిడేట్గా మీ ముందుకు వచ్చాను. అధికార పార్టీ మరి కేశినేని చిన్ని గారు కానీ నాని గారు కానీ ఎవరికి నేను భయపడను. నా సిద్ధాంతం జడా శ్రావణ్ కుమార్ గారు. మా సిద్ధాంతాలన్నీ కూడా ఒక మేనిఫెస్టోలో చూపి లెక్కించబడి ఉన్నాయి. కాబట్టి మీరందరూ దయచేసి ఈ ఒక్క అవకాశాన్ని మీ ఓటుని కోటు గుర్తుపై వేసి మరి మీ అమూల్యమైన ఓటు ఎవరికి వేస్తున్నాం అనేది, ఏ సమస్యల మీద మన కోసం ఎవరు పోరాడుతున్నారు అనేది మీరు బాగా తెలుసుకోవాలి. ఈ ఓటు అనేది చాలా విలువైంది కాబట్టి ఈ ఒక్క అవకాశాన్ని పార్లమెంట్ అభ్యర్థిగా దాట్ల లూర్దు మేరీని మీ ముందుకు వచ్చాను. ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వమని మీ అందరు.
మీరు మే మేనిఫెస్టోలో పెట్టినవన్నీ మీరు గెలిస్తే జరుగుతాయండి అవి?
తప్పకుండా జరుగుతాయి సార్, తప్పకుండా మా సారు తప్పకుండా
మరి మీరు ఇంటింటికి సన్న బియ్యం పంపిణీ అని చెప్పేసి అన్నారు కదా.
తప్పకుండా మేనిఫెస్టోలో ఉన్న ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ప్రజాస్వామ్యానికి అందజేయటానికి మేము ముందుకు వచ్చాము సార్.